రెండవ అధ్యాయము. దేవుడు నీకు భర్త అయి ఉన్నాడు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. యెషయా 54:5. మన ప్రభువు మన కన్నీళ్లన్నిటినీ గమనించునని బైబిల్ చెప్తోంది. నా మంచి స్నేహితురాలు ఒక ప్రమాదంలో తన భర్తను పోగొట్టుకుంది. అతడు తన యవ్వన భార్యకు వెళ్తున్నానని కూడా చెప్పలేదు. ఒక త్రాగుబోతు డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం వలన రోడ్డుపై బండి అతడి పై నుండి పోవడం వలన అతడి జీవితం ఒడిగట్టింది. ఈ సంఘటన అతడు ఒక ప్రార్థనా కూటానికి వెళ్ళుచుండగా జరిగింది. నా ఇంకొక స్నేహితురాలు కొంతకాలం జబ్బుపడి ఉన్న తన భర్తను పోగొట్టుకొనినది. మనము ఆహ్వానించని మరణము అనే అతిథి ప్రతి వారి ఇంటికి పిలవకుండానే వచ్చును. ఎవరినైనా పోగొట్టుకున్న వారు మాత్రమే మరణము తీసుకువచ్చిన భయంకరమైన బాధను మరియు ఒంటరితనమును అర్థం చేసుకొనగలరు. నీ ఆలోచనలన్నీ నిన్ను విడిచి వెళ్ళిన నీ ప్రియుని గురించిన జ్ఞాపకములతో నిండి ఉండును. మరియు ఆ సంతోషకరమైన రోజులు తిరిగి అతనితో గడిపితే బాగుండును అని నీవు కోరుకుందువు. కానీ అది జరిగేది కాదు. రోజు తర్వాత రోజు కారుచున్న కన్నీళ్లు మరియు రాత్రులందు ఉబికి వచ్చే ఏడుపు మాత్రమే నీవు ఎదుర్కొంటున్న తట్టుకోలేని వ్యధలో నీకు కొంత ఉపశమనంగా ఉండును. మన ప్రభువు మన కన్నీళ్లన్నిటినీ గమనించునని బైబిల్ చెప్తున్నది. నా సంచారములన్నీయు నీవు లెక్కించి ఉన్నావు. నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా. కీర్తనలు 56వ అధ్యాయం 8వ వచనం. దేవుని యొక్క ఒక ప్రశస్తమైన బిడ్డ ఈ కింది భాగమును తన భర్త ప్రభువుతో ఉండుటకు వెళ్ళిన నెలలోనే చదివెను. నేను ఆమెను కలుసుకున్నప్పుడు ఆమె ఎంతగా దీనిని బట్టి ఆదరణ పొందినదో నేను చూచాను. ఒక సంవత్సరం క్రితమో లేక కొన్ని నెలల క్రితమో లేక కొన్ని వారాల క్రితమో కొన్ని రోజుల క్రితమో ఒక స్త్రీ ఉండెను. ఆమె ప్రక్కన నిలిచిన ఆమె భర్త ఎంత బలమైన మరియు జ్ఞానము కలిగిన వాడంటే ఆమె బాధ్యత మరియు జాగ్రత్త వహించవలసి వచ్చేది కాదు. ఎందుకంటే భారములన్నీ అతనిపై ఉండేవి. అతడి సహచర్యం ఎంతో ఆనందంగా మరియు ప్రకాశవంతంగా ఉండేది. కానీ ఆ ప్రియుని తీసుకుని పోయిన చీకటి రోజు వచ్చినది. ఈ రోజు నుండి జీవితం ఎంత ఒంటరిగా, శూన్యముగా మరియు మోడుబారిపోయి బరువుగా ఉండి ప్రతి విషయం గురించి జాగ్రత్తగా తీసుకోవలసి వచ్చుచున్నది. ఓ స్త్రీ, ఇది విను. ఎంతో జ్ఞానము బలము కలిగి మరియు మిక్కిలిగా ప్రేమించే ఏ భర్త కంటే కూడా ఎక్కువ జ్ఞానము బలము కలిగి అతి మిక్కిలిగా ప్రేమించి నిన్ను నడిపించుటకు సామర్థ్యము కలిగిన భర్త ఈనాడు నీ ప్రక్కనే ఉన్నాడు.
నీ యొక్క బాధ్యతలను మరియు భారములను ఆయన మోయుటకు సిద్ధముగా ఉన్నాడు. నిజమే, అంతకంటే ఎక్కువ ఆయన చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. ఆయన నీ హృదయంలోనికి వచ్చి నివాసము చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. మరియు ఆయన నీ బాధాతప్తమైన ఖాళీ హృదయములో మూల మూలలను నింపి నీ ఒంటరితనాన్ని మరియు హృదయ వేదనను ఎప్పటికీ తీసివేయును. A.W. Tozer. నీవు ఆయనకు పూర్తిగా మరియు ఎటువంటి షరతులు లేకుండా లోబడితే ఆయన నీ జీవితంలోనికి ప్రవేశించి సాతాను వేసిన ప్రతి ముడిని విప్పి ప్రతి సమస్యను పరిష్కరించును. వేరొక స్త్రీ తన తాగుబోతు భర్తతో ఇంకా జీవించలేక తన ఓపిక నశించిపోయినదని అనుకున్నది. ఆమె స్నేహితులందరూ ఆమెను అతని యొద్ద నుండి వేరే పొమ్మని సలహా ఇచ్చారు. ఆమె సహనము అంతమయ్యే స్థితికి వచ్చి ఉన్నది. ఆమెకు ఎక్కడికి వెళ్ళినా చెప్పుకోవడానికి ఎవరూ లేరు మరియు ఆ పరిస్థితినంతా ఆమె ఒక్కతే ఎలా భరించాలో ఆమెకు తెలీదు. నీవు అటువంటి పరిస్థితుల్లో బాధపడుతున్నావా? నీ ఒంటరితనము నీవు నీ భర్త నుండి వేరవడం వలన కలిగినదా? నీవు బాధ మరియు పరితాపం కలిగించే జ్ఞాపకములచే వెంటాడబడుచున్నావా? గతములో నీ కోపమును వెళ్ళగక్కిన సంఘటనలు ఎప్పటికీ జరగకుండా ఉంటే బాగుండును అని అనుకొనుచున్నావా? చివరకు నీవు ఒంటరిగా ఉండిన తల్లివై నీ బిడ్డల వలన చిక్కు సమస్యలు, గజిబిజి పరిస్థితులను ఎదుర్కొని సహాయపడని బంధువుల మధ్య ఉన్న దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు.
నీవు నీ సమస్తమును సవివరముగా ఆయనకు అప్పగించుకుంటే ఆయన నీ జీవితంలో ప్రవేశించును మరియు సాతాను వేసిన ప్రతి చిక్కుముడిని ఆయన విప్పి ప్రతి సమస్యను పరిష్కరించును. కనుక ఏడ్చుట మానుము. కేవలము విరిగి ముక్కలైపోయిన నీ జీవితమును ఆయనకు అప్పగించుము. ఆయన విరిగిన ప్రతి పాత్రను తిరిగి బాగుగా తయారు చేయగలిగిన గొప్ప కుమ్మరి. మనము కుమ్మరి చేతులలో కేవలము మట్టి అయి ఉన్నాము. యిర్మీయా 18వ అధ్యాయం 6వ వచనం. నీవు నీ భర్త యొక్క జీవితంలో ప్రవేశించిన వేరొక స్త్రీ యొక్క వణికించే గాలిదెబ్బను నీవు ఎదుర్కొంటున్నావా? వారిరువురిని నీవు క్షమించగలుగునట్లు ప్రభువు నీకు సహాయం చేయగలడు. చివరకు దాని వలన కూడా నీవు కృంగిపోనక్కర్లేదు. కోపముతో కన్నీళ్లు విడవద్దు. ఈ లోకపు జీవిత భాగస్వామిని నష్టపోయిన లోటును దేవుడు భర్తీ చేయును. ఆయన నీ భర్త యొక్క హృదయమును నీ వైపు తిరుగునట్లు మార్చగలడు. ఆయన అద్భుతాలు చేసే దేవుడై ఉన్నాడు. నీవు ద్వేషంతో ఏదో చేయటానికి ఆలోచించవద్దు. దానికి బదులు నీ హృదయాన్ని ఆయన యొక్క ప్రేమతో నింపమనియు మరియు నీ భర్తతో ప్రేమ కలిగిన మాటలు మాట్లాడుటకు కృపనిమ్మని దేవుణ్ణి అడుగు. నలిగిన హృదయము గలవారికి ఆయన దగ్గరగా ఉండును.
బహుశా నీవు వివాహం చేసుకొనవలనని ఆశపడుతూ ఉండవచ్చును, కానీ ఇప్పటి వరకు ఏదీ సమకూడకపోయి ఉండవచ్చును. యేసులోనే నీవు ఆదరణను పొందు. తండ్రి మనకు ఇప్పటికే శ్రేష్టమైన సహాయకుని ఇచ్చి ఉన్నాడు. ఆయన పరిశుద్ధాత్ముడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనం. ఆయన మనల్ని ఆదరణ లేకుండా విడిచిపెట్టడు. ఎవరికో పెండ్లి అని వినిన ప్రతిసారి బహుశా నీవు కలవరపడుతూ ఉండవచ్చు. ఆమెకు శుభాకాంక్షలు తెలపాలని నీకు అనిపించకపోవచ్చు. దానికి బదులు నీ గదిలో కూర్చుని నీకు ఏడవాలనిపించొచ్చు. యేసు నీకు దగ్గరగా ఉండి నీ బాధను ఎరుగును. చీకటి రాత్రులందలి దుఃఖము పగటి వేళ బయటకు కనపడే ప్రశాంతతతో కప్పబడి ఉండుట అంతా ఆయన ఎరిగి ఉన్నాడు. ఆయన యొక్క ప్రియమైన బిడ్డ దుఃఖము గుండా వెళ్ళినప్పుడు ఆయన దూరంగా నిలబడి ఉండడు. ఆయన హృదయము మన కొరకు ద్రవిస్తుంది. ఆయన క్రిందికి వచ్చి నిన్ను తాకి ఆయన యొక్క స్వస్థపరిచే తైలమును నీ హృదయంలో కుమ్మరించును. మరియు అప్పుడు నీ దుఃఖము నీకు భరించగలిగేదిగా ఉండును. ఆయన కాడి సులువైనది మరియు ఆయన భారము తేలికైనది. మరియు ఈ పరీక్షలో నీ నమ్మకత్వము చివరకు నీకు విలువగల నిత్యమైన మహిమను ఇచ్చును. ప్రభువు కొరకు హతసాక్షులైన భర్తల యొక్క కొందరు భార్యల సాక్ష్యములు నేను వినియున్నాను. వారి మాటలలో ఎటువంటి విజయంతో కూడిన శబ్దమున్నది, అది నన్ను ఆశ్చర్యపరిచెను. వారి భర్తలను చంపిన వారిని వారు ఎలా క్షమించగలిగారు? తనను సిలువ వేసిన వారిని, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించుము అని చెప్తూ ప్రార్థించిన మన ప్రభువు మాత్రమే మనము అట్లు చేయుటకు సహాయం చేయగలడు. నేను ఒకసారి ఉత్తర భారతదేశంలో సువార్త ప్రకటించినందున గొడ్డలితో నరకబడిన ఒక భర్త యొక్క పేద యవ్వన విధవరాలను కలుసుకున్నాను. ఆమె సాక్ష్యము వినినప్పుడు ఎంతగానో కదిలించబడ్డాను. ఆమె తన చిన్న బిడ్డలతో నిలబడి తన భర్త రక్తము ఎక్కడ చిందించబడిందో అక్కడే ఒక సంఘం పుట్టవలెను అనునది తన ప్రార్థన అని ఆమె చెప్పింది. ఆమె నిజంగా విజయోత్సాహంతో ఏడ్చే సహోదరిగా ఉన్నది. పగ తీర్చుకొనుట కొరకు మొరపెట్టిన హేబెలు రక్తము వలె కాక యేసు రక్తము కనికరము కొరకు మొరపెట్టును. ఒక నిజమైన దేవుని బిడ్డ కొండ మీద ప్రసంగంలో మత్తయి 5, 6 మరియు 7 అధ్యాయాలు ఎలా జీవించమని ప్రభు బోధించెనో అట్లు జీవించగలదు. దేవుడు విధవరాండ్రకును మరియు తండ్రి లేని వారికిని దేవుడై ఉండెను. యేసు ప్రభు ప్రార్థన గురించి బోధించిన ఒక ఉపమానంలో ఆయన మనల్ని ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి వద్దకు తన విరోధి నుండి రక్షణ కల్పించమని అడుగుటకు వెళ్లిన ఒక విధవరాలితో పోల్చెను. ఆమె విడువక అడుగుట వలన ఆమెకు కావలసినది ఆమె పొందినది. ఒకసారి దేవునికి కానుకల పెట్టెలో 2 కాసులు వేసిన ఒక విధవరాలను ఇతరులు దానిని చాలా తక్కువని తలంచిన యేసు ప్రభు బహిరంగంగా ఆమెను మెచ్చుకొనెను. ఆమె ఆ కానుక వేయుటకు తన యొక్క లేమిలో నుండి ఆమె జీవనమంతటినీ వేసినది. యేసు కొరకు మనము చేసిన ప్రతి చిన్న త్యాగములను, మరి ముఖ్యంగా మన బాధలు మరియు కన్నీళ్ల ద్వారా చేసిన ప్రతి త్యాగమును ఆయన గుర్తుంచుకొనునని మనము దాని ద్వారా నేర్చుకుంటాము.
దైవభక్తి గల విధవరాలు పరిశుద్ధుల పాదములను కడుగును 1 తిమోతి 5:10 అని బైబిల్ చెప్పుచున్నది. వేరే మాటలలో ఆమె తన పరిచర్య ద్వారా దేవుని ప్రజల యొక్క హృదయములకు సేద తీర్చును. ఒక విధవరాలు మొదట తన భారములను, దుఃఖములను మరియు కన్నీళ్లను ప్రభు పాదాల యొద్ద పెట్టినప్పుడే ఆమె ఆ విధంగా చేయగలదు.